Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రభుత్వంపై చాలా విమర్శలు చేశారు. అయితే చాలా రకాలుగా ఆరోపణలు చేశారు. వైసీపీ ప్రభుత్వంపై ప్రతిసారి పవన్ కళ్యాణ్ గారు విరుసుకుపడ్డారు. అదే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆయన ఆ ప్రభుత్వంపై వ్యతిరేక వ్యాఖ్యలు చేసిన పాపాన పోలేదు. ఆయన ఎప్పుడూ ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ధైర్యం చేయలేదు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఇష్టారాజ్యంగా మాట్లాడారు. ఆయన మాట్లాడిన చాలా వీడియోలు సోషల్ మీడియాలో ఇప్పటికీ వైరల్ అవుతున్నాయి. ఆయన ముందేం మాట్లాడారు, తర్వాత ఏం మాట్లాడారు, ఆ మాటకు ఈ మాటకు పొంతన ఉందా లేదా, ఇలాంటి వీడియోలు చాలా ఉన్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి కేసు గురించి పవన్ కళ్యాణ్ గారు చాలా వ్యాఖ్యలు చేశారు. సుగాలి ప్రీతి కేసు గురించి పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాట్లాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై ప్రజల్లో వ్యతిరేకం వచ్చే విధంగా ఆయన చాలాసార్లు మాట్లాడారు. మరి 2024 ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇప్పటి వరకు ఆయన ఆ కేసు గురించి మాట్లాడలేదు. గతంలో ఆయన సుగాలి ప్రీతి అనే అమ్మాయి గురించి ఏం మాట్లాడారో ఒక్కసారి విందాం.
సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు. జగన్మోహన్ కి బొక్క పడితే, చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు. సగటు మనిషి బాధ మర్చిపోయాం. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మనదే. మనకు పౌరుషం చచ్చిపోయింది. ఇందాక తెనాలో చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు. దాస్యాన్ని ఆపేద్దాం.
పవన్ కళ్యాణ్ గారు ఆవేశంగా మాట్లాడడం అనేది ఆయనకు ఒక అలవాటుగా మారింది. దాన్ని ఎవరు మార్చలేరు. అయితే సుగాలి ప్రీతి కేసు గురించి ఆయన ఏం మాట్లాడారో అందరం విన్నాం. ఆ అమ్మాయి గురించి తలుచుకుంటే నాకు బాధ వేస్తుంది, ఏడుపు వస్తుంది. జగన్మోహన్ రెడ్డికి చిన్న గులకరాయి తగిలితే అందరూ బాధపడుతున్నారు, ఏవేవో వ్యాఖ్యలు చేస్తున్నారు. అదే ఒక అమ్మాయిని 10 మంది రేప్ చేసి చంపేస్తే దానిపైన మాట్లాడేవారు లేరు అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ కేసు గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పలుమార్లు సుగాలి ప్రీతి ఇంటికి వెళ్ళిన పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఎందుకు వెళ్ళడం లేదు అంటే, ఆయన మాట్లాడిన మాటల ప్రకారం రాష్ట్రంలో మహిళలపై అఘాయిత్యాలు జరిగినా పట్టించుకోవడం లేదు, ఆ తప్పు జగన్మోహన్ రెడ్డిది కాదు మనది, జగన్మోహన్ రెడ్డికి ఓట్లేసాం కాబట్టి ఆయన ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారు, పట్టించుకోవడం లేదన్న రీతిలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సుగాలి ప్రీతి కేసు తిరిగి విచారణ జరిపిస్తాం, నిందితులను శిక్ష పడేలా చేస్తామని పవన్ కళ్యాణ్ గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. అలాగే ఇది ఎప్పుడు జరిగింది? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2017 సంవత్సరంలో కర్నూలు జిల్లాలోని ఒక రెసిడెన్షియల్ పాఠశాలలో 10వ తరగతి చదువుతున్న సుగాలి ప్రీతి అనే అమ్మాయి ఫ్యాన్కు ఊరేసుకొని మృతి చెందిందని ఆ యాజమాన్యం పాప తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. అయితే సుగాలి ప్రీతి తల్లిదండ్రులు మాత్రం మా అమ్మాయిని కాలేజీ యజమాని కొడుకులు లైంగిక దాడి చేసి హత్య చేశారని ఆరోపణలు చేశారు. వాళ్ళన్ని ఆరోపణలు చేసినా వాళ్ళపైన కేసులు పెట్టడం కానీ నిందితులకు శిక్ష పడడం కానీ జరగలేదు. 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కుటుంబానికి న్యాయం చేసింది. 8 లక్షల రూపాయల వరకు డబ్బులు ఇచ్చింది, ఇంటి స్థలం ఇచ్చింది, భూమి ఇచ్చింది. ఇలా పలు రకాలుగా ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం అందించింది. సుగాలి ప్రీతి కేసుకు సంబంధించి కేసును సిబిఐకు అప్పగించాలని జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లేఖ రాశారు. అయితే ఇటీవల కాలంలో సిబిఐ అధికారులు మాకు తగినంత మంది అధికారులు లేరు కాబట్టి ఆ కేసును మేము విచారించలేమని వెల్లడించడం జరిగింది కోర్టుకు. మరి దానిపైన పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు మాట్లాడలేదు. ఆయన అనుకుంటే కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సుగాలి ప్రీతి కేసు సిబిఐ విచారించే విధంగా చర్యలు తీసుకోవచ్చు, అయినా మాట్లాడలేదు. అది అలా ఉంచితే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది మహిళలపై లైంగిక దాడులు, అత్యాచారాలు జరిగినాయి. అయినా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, వారి గురించి ఎక్కడా మాట్లాడలేదు, బాధితులను ఎక్కడా పరామర్శించలేదు. అలాగే చందనోత్సవం సమయంలో సింహాచలంలో గోడ కూలి 7 మంది మృతి చెందారు భక్తులు. దాని గురించి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా మాట్లాడలేదు, వారి కుటుంబాలను పరామర్శించలేదు. ఇటీవల కడప జిల్లాలో 3 ఏళ్ల చిన్నారిపై ఒకడు తాగిన మత్తులో అత్యాచారం చేసి చంపేశాడు. దానిపైన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాట్లాడలేదు. ఇది పవన్ కళ్యాణ్ గారికి ఉన్న నిజాయితీ. గతంలో మాత్రం వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆవేశంగా మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారు తను డిప్యూటీ సీఎంగా అయిన తర్వాత రాష్ట్రంలో ఏం జరుగుతున్నా మాట్లాడడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలంటే మాత్రమే ఆయన బయటకు వస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఆరోపణలు, విమర్శలు చేస్తున్నారు తప్ప రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎంతోమంది మహిళలపై అత్యాచారాలు జరిగినా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు. చిన్న పిల్లలపై కూడా అత్యాచారాలు జరిగాయి. అధికారంలో ఉన్నప్పుడు ఒకలా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకలా మాట్లాడడం రాజకీయ నాయకులకు అలవాటుగా మారింది. అందరూ పవన్ కళ్యాణ్ గారు అందరిలాంటి రాజకీయ నాయకుడు కాదు అనుకున్నారు. కానీ అందరిలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక రాజకీయ నాయకుడని ఇప్పుడు తెలుస్తుంది. ఇలాంటి వీడియోలు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినవి చాలా సోషల్ మీడియాలో ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా ఒక వీడియో చేయడం జరుగుతుంది. ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఎప్పుడెప్పుడు మాట తప్పుతున్నారు, ఒక్కసారి మాట్లాడిన మాట ఒక్కసారి ఎందుకు మాట్లాడలేకపోతున్నారు అనే వీడియో కూడా చేయడం జరుగుతుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాత్రం మహిళలపై అత్యాచారాలు జరిగినా, లైంగిక దాడులు జరిగినా, లేదా ఎవరిపైనా దాడి జరిగినా వెంటనే వచ్చేసి వైసీపీ ప్రభుత్వంపై అనేక విమర్శలు చేసేవారు, ఆవేశంగా మాట్లాడేవారు. అదే కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నా, చిన్నపిల్లలపై దాడులు జరుగుతున్నా, నడి రోడ్డుపై హత్యలు జరుగుతున్నా మాట్లాడడం లేదు. ఇది రాజకీయం అంటారా, ఇక ఏదైనా అంటారా అనేది రాజకీయ నాయకులే ఆలోచించాలి. జనసేన పార్టీ స్థాపించింది ప్రశ్నించడానికి, కానీ పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడం మానేసి తెలుగుదేశం పార్టీకి కాపలా కాయడం నేర్చుకున్నాడు. తన పార్టీని పూర్తిగా తెలుగుదేశం పార్టీ ఆధీనంలోనే ఉంచుతూ ఆ పార్టీకి అనుకూలంగా, ఆ పార్టీ ఓడిపోకుండా, ఒకవేళ ఆ పార్టీ ఓడిపోతుంది అనుకుంటే చంద్రబాబు గారికి సపోర్ట్గా ఉండడం, వారు ఏది చేసినా మాట్లాడకపోవడం, వైసీపీ ఏది చేయకపోయినా విమర్శలు చేయడం అనేది పరిపాటిగా మారిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారిపై విమర్శలు చేస్తూనే ఉన్నారు. అయితే ఒక్కటి మాత్రం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, రాజకీయ నాయకులందరూ ఒకటే. అందుకు పవన్ కళ్యాణ్ గారు ఏమి వేరు కాదు, ఆయన కూడా ఒక రాజకీయ నాయకుడే. ఆయన ఏం కొత్తగా వచ్చిన రాజకీయ నాయకుడు కాదు. దాదాపు ఆయన కూడా పార్టీ పెట్టి 10 ఏళ్ళు అవుతుంది, తక్కువేం కాల.
ఆయన కూడా అందరిలాగే రాజకీయ నాయకుడిలాగా మారిపోయాడు. ఏదైనా మాట్లాడాలనుకుంటే ఆవేశంగా మాట్లాడడం ఆయనకు అలవాటైంది. అయితే నిజంగా జరుగుతున్న సంఘటనలపై పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం లేదు అనే ప్రచారం అయితే రాష్ట్రంలో మొదలైంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ప్రతి ఒక్కరూ చర్చించుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనలపై మాట్లాడడం లేదు, అలాగే సూపర్ 6 పథకాల గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం లేదు. వీటన్నిటిపైన కూడా రాష్ట్ర ప్రజల్లో చర్చ జరుగుతుంది. కాకపోతే సమయం వచ్చినప్పుడు ప్రజలు బుద్ధి చెప్తారు.